Hi, welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు నేను మా ఊరి తిరునాళ్ళ 5 రోజులు ఎలా జరిగింది అనేది ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటున్నాను. మాదైతే కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా కన్వర్ట్ అయింది కదా. సో ఎన్టీఆర్ జిల్లా నందిగం మండలం లింగాలపాడు అనమాట. ఇది మా ఊరు అనమాట. ఇది మా ఊరు. దీనిలో అమ్మవారు శ్రీ lakshmi perantalla Ammavaru ఉన్నారు. వారి యొక్క తిరునాళ్ళ అనేది మే నెలలో ఎక్కువగా జరుగుతుంది. పౌర్ణమి రోజున స్టార్ట్ అయ్యి 5 రోజులు జరుగుతుంది అనమాట. ఈ యొక్క తిరునాళ్ళు ఎలా చేస్తారు, 5 రోజులు ఏమేమి ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు అనేది నేనైతే మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అలాగే మా ఊరి అమ్మవారి పేరు కనుక మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఊరి పేరు కూడా చెప్పండి, నాకు తెలుస్తుంది మా ఊరి అమ్మవారు ఎంతమందికి తెలుసు అనేది. ఇక్కడైతే నందిగామ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఈ అమ్మవారి గురించి తెలియని వారు అయితే ఎవరూ ఉండరనమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్. అదేవిధంగా స్వయముగా వెలిసిందంట అమ్మవారు. అమ్మవారు వాళ్ళ అత్తగారింట్లో చాలా కష్టాలు పడిన తర్వాత, చనిపోయిన తర్వాత, దహన సంస్కారం అయిపోయిన తర్వాత అక్కడ నెక్స్ట్ డే వెళ్ళి చూస్తే అమ్మవారు ఒక విగ్రహం రూపంలో ఉన్నారట. ఆ విధంగా అమ్మవారు మా యొక్క ఊర్లో వెలిసారు, స్వయముగా వెలిసింది అని. అదేవిధంగా అమ్మవారికి చాలా శక్తులు కూడా ఉన్నాయని చెప్తారు మా ఊర్లో అయితే. సో 5 డేస్లో ఫస్ట్ డే నుండి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ డే అయితే అమ్మవారి radhothsavam జరుగుతుందనమాట. ఫస్ట్ డే స్టార్ట్ అయిన రోజు పౌర్ణమి రోజు స్టార్ట్ అవుతుందనమాట. ఈ విధంగా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ చేసుకుంటారు కంపల్సరీగా. ఫస్ట్ డే ఈ విధంగా పూజ అనేది చేస్తారు. సాయంత్రం పూట మాత్రం radhothsavam అనేది చాలా బాగా జరుగుతుంది. కానీ ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువగానే జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ జరుగుతుంది కదా, మళ్ళీ ఎటువంటి గొడవలు అవ్వకుండా ఉండాలి అని చెప్పి ఈసారి అమ్మవారు అయితే గద్దె దిగి radhothsavam అయితే ఊరంతా తిరగలేదు. ఓన్లీ గుడి చుట్టూరా 3 సార్లు ప్రదక్షిణలు చేసి మరలా అమ్మవారిని లోపల పెట్టారనమాట. సో అదే ఇప్పుడు మీరు చూస్తుంది. ఈ విధంగా రథం ఎక్కారు అమ్మవారు. ఈ విధంగా రథంలో ఫస్ట్ డే అయితే ఈ విధంగా radhothsavam అనేది చాలా బాగా జరుగుతుంది. అమ్మవారు ఊర్లోకి వస్తారు కాబట్టి ఊర్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అందరూ కూడా పసుపు కుంకాలు, చీర, పూలు, గాజులు అందరూ పెడతారనమాట. సో కానీ ఈ రోజు అయితే, ఈ సంవత్సరం అయితే ఓన్లీ ఎలక్షన్ కోడ్ కారణంగా ప్లస్ ఏదైనా గొడవలు జరుగుతాయేమో అని చెప్పేసి ఈ విధంగా గుడి చుట్టూరు మాత్రమే 3 సార్లు ప్రదక్షిణ చేశారు. అమ్మవారు గద్దె మీద నుండి రథం మీదకి వెళ్ళేటప్పుడు అమ్మవారిని పట్టుకోవడానికి అసలు ఇసుకేస్తే రాలినంత జనం వస్తారనమాట. అంతమంది అమ్మవారు, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి బయటకు వస్తారు కదా. సో ఆ వచ్చినప్పుడు ఖచ్చితంగా పిల్లలు లేని వారు కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలాంటి చాలామంది కూడాను అమ్మవారిని తాకితే చాలా మంచి జరుగుతుంది అనుకుంటారు. అంత విశ్వాసం అనమాట. సో ఈ విధంగా రథం అయితే 3 సార్లు ప్రదక్షిణలు అనేది చేసి ఫస్ట్ డే అయితే ఈ విధంగా చేశారు అమ్మవారు. ఈ సంవత్సరం అయితే అమ్మవారు రథం కదలడానికి ముందు నాకు సంబరం సరిపోలేదు అని చెప్పి ఒక ఆమె ఒంటి మీదకి వచ్చిందనమాట. ఆ విధంగా వచ్చి నాకు ఈసారి సంబరం సరిపోలేదు, ఘనంగా చేయండి అని చెప్పారు. కానీ ఎలక్షన్ కోడ్ కారణంగా ఈ విధంగా అయితే చేయడం జరిగిందనమాట. అమ్మవారు అయితే చాలా శక్తివంతమైంది అని చెప్తారు. చాలా అంటే చాలా కథలు కూడా ఉన్నాయి. ఈ అమ్మవారి మీద ఒక మూవీ కూడా వచ్చింది, శ్రీ లక్ష్మమ్మ అని చెప్పి ఒక మూవీ కూడా వచ్చిందనమాట. అంత పవర్ఫుల్. సంవత్సరానికి ఒక్కసారి టెంపుల్లో నుండి బయటకు వస్తారు కాబట్టి చాలా అంటే చాలా ఘనంగా చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, లోపలికి ఎలో లేదనమాట, లోపలికి పంపించలేదు. చిన్న విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ యొక్క విగ్రహమేనమాట. అమ్మవారు చనిపోయి దహనం అయిపోయిన తర్వాత అక్కడ వెలసిన విగ్రహం. అది మనకి నార్మల్ డేస్లో కనిపించదు. ఈరోజు అమ్మవారు బయటకు వెళ్ళిపోయారు కాబట్టి ఒక్క విగ్రహం అనేది మాత్రమే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా radhothsavam అనేది జరగబోతుంది. radhothsavam జరగడానికి ముందు వర్షం అయితే కూడా బాగా వచ్చిందనమాట. ఎవ్రీ ఇయర్ అయితే రాదు, కానీ ఇయర్ మాత్రం వచ్చింది. వర్షం వచ్చింది, ప్లస్ అమ్మవారు ఒంటి మీదకి వచ్చి సంబరం సరిపోలేదు అని చెప్పింది. అన్నీ కలిపి ఈ సంవత్సరం అయితే అమ్మవారు అయితే సాటిస్ఫై అవ్వలేదని చెప్పి అందరూ అనుకున్నారు. అది కాక అమ్మవారు ఊర్లో తిరగలేదనమాట. ఊర్లో తిరిగితే చాలా అంటే చాలా బాగుంటుంది. డప్పులు, మేళ వాయిద్యాలు, బొమ్మలు చాలా బాగుంటుంది అనమాట. అసలు చూస్తే మాత్రం రెండు కళ్ళు సరిపోవు, ఎంతసేపు అయినా కానీ చూడాలనిపిస్తుంది అనమాట మా యొక్క అమ్మవారు అయితే. మా అమ్మవారి పేరు చెప్పాను కదా, శ్రీ lakshmi perantalla Ammavaru అనమాట. అమ్మవారి గుడి వచ్చేసి ఇప్పుడు ఎండోన్మెంట్ కింద ఉందనమాట. అమ్మవారికి కూడా 60 ఎకరాల పొలం అనేది వాళ్ళ అత్త ఇంటి వాళ్ళు రాసిచ్చారనమాట. సో దాని మీద వచ్చే ఆదాయం కూడా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రమే ఖర్చు చేస్తారు. ఈ విధంగా గుడి అయితే అలంకరణ చేశారు. అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ చేస్తారు ఈ విధంగా. ఎక్కువ మంది పెళ్ళిళ్ళు కూడా ఈ యొక్క గుళ్ళోనే చేసుకుంటారనమాట. ఈ విధంగా radhothsavam అనేది అయిపోయిన తర్వాత అమ్మవారిని సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ విధంగా ఉయ్యాలు ఊపుతారు. ఈ విధంగా ఐదుగురు అమ్మవార్లు ఉంటారు. ఐదుగురిని కూడా ఈ విధంగా ఉయ్యాలు ఊపి గద్దెక్కిస్తారనమాట. మరలా అప్పుడు పట్టుకోవడానికి కూడా ఎంతమంది ట్రై చేస్తారంటే అంతమంది ట్రై చేస్తారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా దీంట్లో పార్టిసిపేట్ అయితే చేస్తామన్నమాట. చాలా మంచిగా శుభాలు జరుగుతాయని కూడా చెప్పుకుంటారు. అది కూడా చాలామంది జరిగిందని కూడా చెప్తారనమాట. అమ్మవారు ఈ విధంగా lakshmi perantalla అమ్మవారిని ఉయ్యాలనేది సంవత్సరానికి ఒకసారి ఊపి తర్వాత గద్దెక్కిస్తారనమాట. ఇదైతే రెండో రోజు చేయాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఫస్ట్ డేనే చేశారనమాట. సో ఈ విధంగా అమ్మవారిని ఉయ్యాలు ఊపిన తర్వాత మరలా గుడిలో తీసుకెళ్ళి పెట్టేటప్పుడు కూడా చూడండి ఎంతమంది అయితే పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఆ విధంగా పట్టుకొని మోసిన వాళ్ళకి చాలా అంటే చాలా అదృష్టం అవుతుంది అని కూడా చెప్పుకుంటారనమాట. సో ఈ విధంగా అయితే మా యొక్క అమ్మవారిది first day second day complete అయింది. సెకండ్ డే రోజు కూడా మనం ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవాల్సింది అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ 5 రోజులు పూజ అనేది కంపల్సరీగా చేస్తారనమాట. సో ఈ విధంగా సెకండ్ డే కంప్లీట్ అయిపోయింది.
సెకండ్ డే రోజు ఈవినింగ్ అనమాట ఇది. మా పాపనైతే టెంపుల్కి వెళ్ళడానికి ఈ విధంగా అయితే రెడీ చేశాను. మా పాపను ఫోటోలు తీయమంటే నేను వీడియో తీశాను అనమాట. నేనైతే రెడీ అయిపోయానని చెప్తుంది, గొడవ గొడవ చేసేసింది. అంటే యాక్చువల్గా అయితే ఫస్ట్ డేనే radhothsavam వచ్చిన రోజు మేము చీర, గాజులు, పూలు అన్నీ పెడతాము. కానీ ఈ ఇయర్ ఏంటంటే అమ్మవారు ఊర్లోకి రాలేదు కదా, నెక్స్ట్ డే శుక్రవారం వచ్చిందనమాట. అందుకని చీర అనేది శుక్రవారం పెడితే బాగుంటుందని చెప్పి శుక్రవారం రోజు అందరూ పెట్టారన్నమాట. సో మేము కూడా చీర అనేది ఈ విధంగా రెడీ చేసాము. చీర, పూలు, గాజులు, పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఫ్రూట్స్, కొబ్బరికాయ కంపల్సరీ తీసుకెళ్తారండి. ఎవ్రీ ఇయర్ మాత్రం ఈ రోజు కంపల్సరీగా పెట్టాల్సిందే. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ఊర్లో ఎవ్వరికి ఎటువంటి మ్యారేజ్ కానీ ఎటువంటి శుభకార్యమైనా కానీ మా ఊరు అమ్మవారికి కంపల్సరీగా చీర పెట్టండి, చీర తీసుకుంది ఏ ఈవెంట్ స్టార్ట్ చేయరనమాట. సో మా పాపని పట్టుకోమన్నాను, పట్టుకోమని ఫోటో దిగుదామని చెప్పి ట్రై చేస్తే మా పాప పట్టుకోలేదు, బరువు అవుతుందని చెప్పింది. మరలా ఏమన్నా కింద పడేస్తే అశుభం అంటారు కదా, అందుకని మా మామయ్య చేత పట్టించుకొని ఫోటో తీసుకున్నాను అనమాట పిల్లల చేత. వీళ్ళిద్దరే అనమాట, మా పాప బాబు అనమాట. సో ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈ విధంగా పిల్లలకి 2-3 ఫొటోస్ అవి ఇవి తీసేసుకుని మరలా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈరోజు సెకండ్ డే అనమాట. సెకండ్ డే annadhanam కూడా బాగా చేస్తారు. annadhanam ఏమో టెంపుల్ దగ్గర చేయలేదన్నమాట. అమ్మవారు ఎక్కడైతే వెళ్తారో శ్మశానంలో అక్కడ కూడా గుడి ఉంది, ఆ గుడిలో చేస్తారనమాట annadhanam. అక్కడ వీడియో అనేది నాది నేను తీసాను కానీ అది ఎలాగో డిలీట్ అయిపోయింది, తెలియలేదు. లేకుంటే ఆ యొక్క గుడి కూడా మీకు చూపించేదాన్ని అనమాట. సో సెకండ్ డే ఈ విధంగా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అమ్మవారికి ఈరోజు శుక్రవారం ప్లస్ అమ్మవారు ఊర్లోకి రాకపోవడం వల్ల చాలా అంటే చాలామంది ఈరోజే అమ్మవారికి చీర పెట్టడానికి లైన్లో క్యూలో ఉన్నారనమాట. క్యూ అయితే ఎక్కడి వరకు ఉందో కూడా నేను చూపిస్తాను. మొదటగా అయితే కొబ్బరికాయలు అనేవి బయటే కొట్టి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే పూజారి అందరూ కొబ్బరికాయలు కొట్టలేరు కాబట్టి ఫస్ట్ ఈ విధంగా అప్పుడు మాత్రం కంపల్సరీగా బయటే కొట్టి కొబ్బరి చిప్పలు అనేవి లోపలికి తీసుకెళ్తే ఒకటి అమ్మవారి దగ్గర పెట్టుకొని ప్రసాదం మనకి ఇస్తారనమాట. సో మా అత్తయ్య గారిని కొట్టమన్నాను అనమాట కొబ్బరికాయ. మా అత్తయ్య మా పాప కలిపి కొబ్బరికాయ అనేది కొట్టేశారు. కొట్టి లైన్లో క్యూలో నుంచున్నాం అనమాట. క్యూ అయితే చాలా అంటే చాలా ఉంది. ఎంత ఉందంటే 1.5-2 అవర్స్ పట్టేంత వరకు ఉంది. ఇదిగోండి చూడండి, ఇదంతా క్యూ అనమాట. మేము చివరిలో ఉన్నాం. ఇంకా ఒకసారి నేను మీకు చూపిద్దామని ముందుకు వచ్చి వీడియో తీసాను అనమాట. అమ్మవారి టెంపుల్ అండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. కోటి రూపాయలతో కట్టారు. ఇది కట్టి కూడా 15-20 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా నియర్గా. అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క 5 డేస్లో ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డే ఈ విధంగా అమ్మవారికి చీర పెట్టడానికి ఈ విధంగా వెళ్తారనమాట. క్యూ చూసారు కదా ఎంత దూరం ఉందో, చాలా అంటే చాలా దూరం ఉంది. ఇది లోపల అనమాట. ఎంతోమంది చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ కూడా వస్తారనమాట దర్శనం చేసుకోవడానికి. ఈసారి అయితే ఎలక్షన్ కోడ్ కారణంగా మొత్తం అంతా ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే చేశారు. ప్లస్ ఎక్కువ మంది పోలీసులు కూడా వచ్చారనమాట. ఈ విధంగా గొడవలు జరుగుతాయేమో అని చెప్పేసి. దీనికి సంబంధించి మా అమ్మవారు అయితే కనిపించట్లేదు, భక్తులతోనే సరిపోయింది. సో నేను తర్వాత కొంచెం 10, 10:30 ఆ టైం అప్పుడు ఒకసారి వచ్చి మీకు అమ్మవారిని చూపిద్దాం అనుకున్నాను. సో తర్వాత చీరంతా పెట్టేసి మొత్తం అయిపోయేసరికి 1.5 hour 2 hours పట్టిందనమాట. ఆ తర్వాత ఇంకా భోజనానికి గుండం దగ్గరకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి వచ్చిన తర్వాత నేను ఒకసారి గుడిలో కొంచెం ఖాళీగా ఉందని చెప్పి అమ్మవారిని చూపిద్దామని చెప్పి మరలా గుడిలోకి అయితే వచ్చేసారనమాట. ఇది అరౌండ్గా 11 ఆ టైం అప్పుడు అనమాట. 11, 11:30 ఆ టైం అయింది. ఆ టైం అప్పుడు కూడా చూసారా ఎంతమంది జనం ఉన్నారో. మా పాప కూడా నిద్రపోలేదు ఆ టైం అయినా కానీ. సో మా అమ్మవారిని అయితే ఈరోజు చూపించేస్తాను మీకు. ఇదైతే అరౌండ్గా 11, 11:30 తర్వాత అనమాట. సో అమ్మవారు కొంచెం ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయిన తర్వాత మేము మీకు చూపిద్దామని చెప్పి ఫస్ట్ నుండి చూపిస్తున్నాను. లోపల వరకు వెళ్ళి అమ్మవారి విగ్రహం చూపిస్తాను. ఈ విధంగా మొదటగా వెళ్తే చెన్నకేశవ స్వామి ఉంటారు. చెన్నకేశవ స్వామి ఆలయం అనమాట ఇది. పక్కన అమ్మవారు, అమ్మవారి యొక్క మనవరాలు ఉంటారనమాట. ఈ చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి, స్వయంగా వెలిసింది కాబట్టి. ఈ యొక్క కథకు మీరు ఏదైనా తెలుసుకోవాలంటే శ్రీ లక్ష్మమ్మ అని చెప్పి ఒక సినిమా కూడా ఉంది. ఆ యొక్క మూవీ కూడా మీరు చూడొచ్చు. బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగా ఆ యొక్క అమ్మవారు ఎలా వెలిసింది ఏంటి అనేది చూపిస్తారు. ఇదిగోండి మా ఊరు అమ్మవారు, అమ్మవారు ప్లస్ మనవరాలు ఉంటారనమాట. పక్కన అంకమ్మ తల్లి ఉంటుంది. అంకమ్మ తల్లిని కూడా చూపిస్తాను మీకు నేను. సో ఈ విధంగా ఉంటుంది. ఫ్రైడే రోజు అయితే చాలా అంటే చాలా బాగా పూజలు చేస్తారనమాట. అమ్మవారికి మొక్కులు ఏమైనా ఉన్నా కానీ చెల్లించుకుంటారు. ఈ విధంగా థర్డ్ డే వచ్చేసి నార్మల్గా శిలా బోనాలు అని చెప్పేసి నాలుగు వైపులా నాలుగు శిలలు ఉంటాయన్నమాట. బేతాళుడు, ఆదిపరాశక్తి, ఇంకొక ఇద్దరు పేర్లు నాకు ఐడియా లేదు. ఆ యొక్క బోనాలు పెడతారు. బోనాలు అంటే ఏంటంటే మేకలను కట్ చేసి పెడతారనమాట. సో నేను అదైతే వీడియో తీయలేకపోయాను. సో అది అందరికీ పంచుతారనమాట ఆ యొక్క మాంసం అనేది. నెక్స్ట్ ఫోర్త్ డే రోజు గ్రామ బోనాలు చేస్తారు. గ్రామ బోనాలు అంటే ఇంట్లో పొంగళ్ళు, పాలు పొంగల్ పొంగించుకొని అమ్మవారికి నైవేద్యం పెడతారనమాట. ఈ విధంగా నాలుగో రోజు నైవేద్యం అనేది ప్రతి ఒక్క ఇంట్లో కంపల్సరీగా పెడతారనమాట. ఈ విధంగా పెట్టిన నైవేద్యాన్ని ఆ రోజు సాయంత్రం ఎవరైతే పూజారు ఉంటారో టెంపుల్లో, ఆ యొక్క పూజారు వచ్చి ప్రతి ఇంటికి వచ్చి మేళతాళాలతో అమ్మవారికి పెట్టిన ప్రసాదం, కాయలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకువెళ్తారనమాట. కొబ్బరి చిప్ప అన్నీ తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెడతారు. సో ఈ విధంగా పొద్దున్నే పొంగల్ అయితే చేసేసాము. సాయంత్రం వచ్చేసి ఈ విధంగా పొంగల్ ఎవరైతే వస్తారో వారికి పొంగల్ అనేది పంచి దేవుడి దగ్గర పెట్టేస్తారన్నమాట. అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ నైవేద్యంగా పెడతారు. పూలు, కాయలు, ఆకులు, పసుపు, కుంకుమ అంతా పెడతారనమాట. సో ఈ విధంగా ఫోర్త్ డే అనేది జరుగుతుంది. ఈ విధంగా ఫోర్త్ డే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డే రోజు నైట్ టైంలో అమ్మవారి చీర అనేది ఊరేగింపుకు వస్తుందన్నమాట. ఇంకా అమ్మవారి చీర ఊరేగింపుకు వచ్చినట్లయితే తిరునాళ్ళు అనేది కంప్లీట్ అయిపోయినట్లు. ఈ విధంగా 4 days అయితే బాగా చేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారండి మా ఊర్లో. కానీ బ్రేక్ డ్యాన్స్లు అలాంటివి అయితే తిరునాళ్ళ అంటే అలాంటివి కూడా ఇప్పుడు ప్రజెంట్ వేరే వేరే చేతులు చేస్తున్నారు. కానీ మా యొక్క ఊర్లో ఇంతవరకు అలాంటివి ఏమీ చేయరనమాట. ఓన్లీ దేవుడికి సంబంధించినవి మాత్రమే చేస్తారు. So last day fourth day రోజున అయితే ఈ విధంగా అమ్మవారి శారీ అనేది ట్రాక్టర్ మీద రథం మీద వస్తుందన్నమాట. ఈ విధంగా డప్పులతో మొత్తం ఊరంతా తిప్పుతారు. ఈ విధంగా ఊరంతా తిప్పిన తర్వాత తిరునాళ్ళ అనేది కంప్లీట్ అయిపోయినట్లు అనమాట. ఇంకా ఫిఫ్త్ డే ఎర్లీ మార్నింగ్, ఈరోజు నైట్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ డే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి దీవెన బండారు అని పెడతారు. దానికి ఏదో ప్రాసెస్ చేస్తారు, ఎవరు చూడరు అనమాట, ఎవరు చూడకూడదట. అది ఏం చేస్తారు అనేది అయితే నాకు ఐడియా లేదు. దీవెన బండారు పెట్టడంతో అయిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చిన వాళ్ళు దీవెన బండారు పెట్టక ముందే వెళ్ళిపోతారు. కానీ దీవెన బండారు పెట్టిన తర్వాత ఆ యొక్క రోజు ఇంకా వెళ్ళారనమాట. నెక్స్ట్ డే మాత్రమే ఊరు నుండి వెళ్ళాలి. అది కూడా ఒక ఆనవాయితీ అనమాట. సో ఈ విధంగా అమ్మవారి చీర అనేది ఊరేగింపుగా వచ్చిందనమాట. ఫోర్త్ డే నైట్ అనమాట. ఈరోజు ఫిఫ్త్ డే అండి. ఈరోజు దీవెన బండారుతో అయిపోతుంది. ఈరోజు ఇంకెవ్వరు ఊర్లో నుండి బయటకు వెళ్ళారనమాట. చుట్టాలు ఎవరు కూడా వెళ్ళిపోరనమాట. సో ఈ విధంగా మా యొక్క అమ్మవారి తిరునాళ్ళ అనేది 5 రోజులు అయితే చేస్తారనమాట. ఈ విధంగా 5 days అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. మా ఊరు తిరునాళ్ళ అనేది ఎలా అనిపించింది అనేది నా కామెంట్లో చెప్పండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అనేది చేసుకోగలరు. మరి ఒకసారి చెప్తున్నాను, మా ఊరి అమ్మవారి పేరు శ్రీ lakshmi perantalla Ammavaru అనమాట. స్వయంభుగా వెలిసారు.